అందరికీ నమస్కారము. నేను తహసీల్దార్ గోపవరం మండలం, కడప జిల్లా. ఈరోజు లాయర్ సహోదరులు లాయర్ సోదరులు ఒక గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి కొన్ని ఆరోపణలు మున్సిపల్ అండ్ రెవెన్యూ సిబ్బంది మీద చేసి ఉన్నారు. దానికి సంబంధించి ఒక చిన్న క్లారిటీ ఇవ్వడానికి ఉద్దేశంతో మేము ఇలా సంయుక్త మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఏదైతే వాళ్ళు అది వారికి డీపట్టా ఉంది, డీపట్టా ఉన్న భూమిలో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే మున్సిపల్ కమిషనర్ గారు రెవెన్యూ సిబ్బంది ఆపారని వారు అన్నమాట అవాస్తవము. అది ఆర్ఎస్ఆర్ ప్రకారంగా అది రస్తా పోరంబోకు, ఎవరికి కానీ ఆ సర్వే నెంబర్లో ఆ డీ పట్టాలు ఎవరికి కానీ ఇవ్వలేదు. అది రస్తా పోరంబోకండి, ఎవరికి డీ పట్టా ఇవ్వలేదు. అలాగే తహసీల్దారు ఆ సర్వే నెంబర్కు సంబంధించి మీటర్ కనెక్షన్కి ఎన్ఓసి ఇచ్చున్నారు అని వాళ్ళు అన్నారు. అది కూడా అవాస్తవం అండి. మేము ఎటువంటి మీటర్ కనెక్షను ఆ సర్వే నెంబర్కి ఇవ్వలేదు. వారు కన్స్ట్రక్షన్ చేపడుతున్న సర్వే నెంబర్ ఎనిమిది వందల యాభై ఐదు రస్తా పోరంబోకు, కానీ మేము మీటర్ కనెక్షన్ ఇచ్చిన సర్వే నెంబర్ పట్టా ల్యాండ్ ఎనిమిది వందల యాభై ఏడు బై రెండు బి, ఎనిమిది వందల యాభై ఏడు బై రెండు బికి సంబంధించి మేము ఇచ్చిన ఎన్ఓసి తహసీల్దార్, అలాగే వారికి ఉన్న రిజిస్టర్ డాక్యుమెంట్స్ అండి. ఈ రిజిస్టర్ డాక్యుమెంట్ల మేరకే మేము వారికి ఎన్ఓసి మీటర్ కనెక్షన్కు ఇవ్వడమైనది. ఇంకా అలాగే వారు ఒక కుంటను సంబంధించి ఒక ఆరోపణలు చేసి ఉన్నారు. కానీ ఒరిజినల్గా చెప్పాలంటే ఆర్ఎస్ఆర్ ప్రకారంగా అది కుంట కాదండి. ప్రస్తుతం మనం నిలబడుకున్నామే ఈ సర్వే నెంబర్ ఎనిమిది వందల పదహైదు ఆర్ఎస్ఆర్ ప్రకారంగా మడకలవారిపల్లి రెవెన్యూ గ్రామం. ఆ ప్రకారంగా ఎనిమిది వందల పదహైదు సర్వే నెంబర్ గుట్టగా నమోదైంది. ఇప్పుడు మనం నిలబడుకున్న సర్వే నెంబరు ఈ గుట్ట బ్లాక్ స్ప్లిట్ జరిగి లేఅవుట్స్ ఫామ్ అయ్యాయి. ఇలాగా ఎన్జిఓ కాలనీ కావచ్చు, చర్చి కావచ్చు, సీమా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ బద్వేల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇదే సర్వే నెంబర్లో ఫామ్ అయ్యాయండి. ఇక్కడ ఉన్న నీళ్లు ఒక డ్రైనేజ్గా ఒక చోట నిండి ఒక చోట నిలబడ్డాయే కానీ అది సపరేట్గా కుంట అని ఎక్కడా లేదండి ఆర్ఎస్ఆర్ మేరకు. ఆ కుంటలో వీరికి మున్సిపాలిటీకి సంబంధించి గతంలో ఇక్కడ పనిచేసిన గోపవరం తహసీల్దార్గా పనిచేసిన వారు వారికి మున్సిపల్ కాంప్లెక్స్ కట్టుకోవడానికి ఒక కలెక్టర్ గారి ప్రొసీడింగ్స్ ఉత్తర్వుల మేరకు వారికి ఆ సైట్ను హ్యాండ్ ఓవర్ చేయడం అయినది. మేము తహసీల్దార్ గోపవరం వారు దానికి సంబంధించిన పేపర్ అండి. రెండు వేల ఇరవై రెండులో ఏదైతే వారు కుంట కుంట దాంట్లో మట్టేసి పూడుస్తున్నారు అని వాళ్ళు అంటున్నారో అది కుంట కాదు, డ్రైనేజీ నిలబడ్డ స్థలం మాత్రమే. వాటికి సంబంధించి రెండు వేల ఇరవై రెండులో అప్పటి తహసీల్దార్ వారు మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఆ స్థలాన్ని ఇచ్చిన పేపర్ అండి ఇది. ఇక ఏదైతే వాళ్ళు ఇప్పుడు కడుతున్నారో ఆ సర్వే నెంబరు రస్తా ఇలా ఉందండి. రస్తా ఇది సర్వే నెంబర్ ఎనిమిది వందల యాభై ఐదు అండి. ఇది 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 రస్తా పోరంబోకు. దీంట్లో ఎవరికి మేము డీ పట్టాలు ఇచ్చి ఉండలేదు.
ఎక్స్క్యూజ్ మీ సార్, అందులో
అది ఆ టైంలో ఆ రోజు శివాలయంకి వెళ్ళే రోడ్డుకు సంబంధించిన రస్తా నంబర్ ఇది.
ఓకే,
ఒక్కొక్క చోట స్ట్రెచ్ ఒక్కొక్కలా ఉంది. దాన్ని ఇప్పుడు అక్కడక్కడ కొంచెం డిస్టర్బ్ చేయడము అక్కడక్కడ ఉన్నాయి. వారికి కూడా అందరికీ కూడా నోటీసులు ఇస్తాం. ఈ రస్తాన్ని డిస్టర్బ్ చేసిన అందరికీ కూడా నోటీసులు ఉంటాయి.
ఇప్పుడు ఎనిమిది వందల యాభై ఐదు సర్వే నెంబర్లో అతను కడుతున్నాడు. అది మామూలుగా దౌర్జన్యంగానే కడుతున్నాడు. ఓకే, దాని మీద సార్ వాళ్ళు మీరు యాక్షన్ తీసుకున్నారు.
అవును
మీకు గతంలో ఫోన్ చేశాను ఆ రోజు మరి చేశారు బాగుంది.
అవును అవును.
దాని తర్వాత కూడా హౌసెస్ ఉన్నాయి కదా సార్?
దాని తర్వాత కూడా బిఫోర్ the houses ఉన్నాయి. దానికి సంబంధించి గతంలో ఒక లేఅవుట్ ఏదో ఫామ్ అయినట్టు మా దృష్టికి వచ్చింది. కానీ ఆ లేఅవుట్ ఆఫీస్లో అందుబాటులో కొంచెం రికార్డు ఓల్డ్ అవ్వడం మూలాన కొంచెం దొరకడం లేదు. ఆ రికార్డు కూడా వెతికించే ప్రయత్నం చేస్తున్నాము. ఒకవేళ అవన్నీ కూడా in in case illegal constructions they are not having any proper record అని తేలినట్లయితే వాళ్ళకి కూడా ఖచ్చితంగా నోటీస్ ఇవ్వడం అవుతుంది జరుగుతుంది. వాళ్ళకు కూడా ఈ రస్తాపురం పోకులో ఉన్న అందరికీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. If they are not having any proper evidences, will give notices to each and every encroach.
అంటే రస్తా only Red side అయితే మొత్తం క్లోజ్ చేస్తున్నారు సార్. అంటే ఈ సైడ్ రెండు వైపులా రస్తా ఉంది అంటున్నారు మీరు.
అంటే రెండు వైపులా అంటే ఈ రస్తాకు కంటిన్యూయేషన్ ఉంది. ఈ పైన నుండి నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్కు సంబంధించి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కిందికి ఇలాగ శివాలయం రోడ్డుకు స్ట్రెచ్ ఉంది. ఇది ఈ రస్తా అంటే ఎనిమిది వందల యాభై ఐదుకు కంటిన్యూస్గా వేరే సర్వే నెంబర్ వస్తుంది. అంటే ఇది కూడా దీంతో ఎండ్ అవ్వదు. దీనికి కంటిన్యూస్గా వేరే సర్వే నెంబరు రోడ్డు అనేది అలాగే శివాలయంకు వెళ్తూనే ఉంటుంది.
లింక్
వేరే number.
అంటే సిపిఎం Office ఉంది కదా సార్, సిపిఎం ఆఫీస్ దగ్గర బ్యాక్ సైడ్ కూడా రస్తా ఉంది అనేసి వాళ్ళు అంటున్నారు. సిపిఎం ఆఫీస్ ఫ్రంట్ సైడ్లో కూడా రస్తా ఉంది
Sorry to say this, C P M party office కూడా ఎన్క్రోచ్మెంట్లోనే ఉంది.
సార్.
సిపిఎం పార్టీ ఆఫీసు, దాని పక్కనున్న ఒక స్కూలు, అవన్నీ కూడా ఈ రస్తా పోరంబోకులోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకవేళ వాళ్ళకి ఏదన్నా సిపిఐ పార్టీ ఆఫీస్కి ఏదైనా అలీనేషన్ జరిగి ఒకవేళ ఆ ఇళ్ల స్థలాలకు హౌసింగ్కు ఏదైనా అలీనేషన్ కావచ్చు, అలాట్మెంట్ కావచ్చు, గతంలో ఏమన్నా జరిగిందేమో వాళ్ళని కూడా రికార్డ్ తీసుకుంటున్నాము. ఒకవేళ వాళ్ళ రికార్డును కూడా పరిశీలించి అదంతా ఒకవేళ ప్రాపర్గా ఇచ్చినట్లయితే, డాక్యుమెంట్ ఎవిడెన్సెస్ ఉన్నట్లయితే అవన్నీ కూడా will consider. అవన్నీ ఏమీ లేవంటే we will go for as per law ఏం చెప్తుందో రూల్ పొజిషన్ ప్రకారంగానే మేము చర్యలు తీసుకుంటామండి దాని ఈ నెంబర్ మీద.
శివాలయం రోడ్డుకి అయితే మరి స్ట్రక్చర్ ఉందంటారా సార్? మీ దగ్గర లేఅవుట్లో ఉన్నదా
శివాలయం మీదుగా ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇలా కంటిన్యూయేషన్ రోడ్డు ఉందండి, శివాలయం వరకు రోడ్డు ఉంటుంది.
సార్?
ఇది నార్త్ వైపు.
సార్
నార్త్ వైపు అంటే Ballari national highway sixty seven starting number ఇది ఆర్చ్ దగ్గర. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళేసి కిందికి ఇలా శివాలయం రోడ్డుకు వేరే నెంబర్ కూడా ఉంది. ఇది ఇది మొత్తం మ్యాప్ ఇక్కడ వరకు మాత్రమే. ఇక్కడ శివాలయం ఉంది. ఈ పింక్ కలర్లో కనిపిస్తున్నదంతా రోడ్డేనండి. ఇది కార్ట్ ట్రాక్ అంటే ఈ ఈ ఈ డాట్స్ కనిపిస్తాయి చూడండి, ఇదంతా కార్ట్ ట్రాక్ బండ్లబాటకు సంబంధించి. ఇది ఇది బళ్ళారి, ఇది మన సెంటర్ అండి, బద్వేల్ సెంటర్ ఇది. ఇది నెల్లూరు రోడ్, ఇది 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 నెల్లూరు రోడ్డు.
హైవే.
ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఆర్చ్ ఉంది ఇక్కడ వరకు. ఇప్పుడు మీకు మీరు చూస్తున్నది ఇప్పటి వరకు. ఇక్కడ నుంచి ఇదిగోండి రోడ్డు, ఇదో శివాలయం టువర్డ్స్ ఇలాగే కొండకి వెళ్తుంది. ఇలాగా బ్యాక్ సైడ్ కొండలు ఉన్నాయి కదా, డంపింగ్ యార్డ్ I think అక్కడ ఏదో ఉన్నట్టుంది, అక్కడికి ఇది ఎండ్ అవుతుంది. మా మా మండలం మడకలవారిపల్లి రెవెన్యూ విలేజ్కి సంబంధించిన స్ట్రెచ్ ఎండ్ అవుతుంది.
అవునులేండి సార్.
Then C Kothapalli start అవుతుంది. ఇదిగోండి కొత్తపల్లి, అక్కడ బద్వేలు మండలం అండి. ఇక్కడ వరకు కూడా ఈ రోడ్డు ఉంది, కంటిన్యూస్ రోడ్డు ఉంది. ఇది ఎక్కడ కానీ there is no stoppage.
మీరు ఇచ్చింది మాత్రం ఎనిమిది వందల యాభై ఏడు బార్ రెండు మాత్రమే మీరు ఎన్ఓసి ఇచ్చారు.
యాభై ఏడు బై రెండు బి పట్టా ల్యాండ్ అండి, యాజ్ పర్ ఆర్ఎస్ఆర్ ప్రకారంగా.
ఎవరు ఎవరి పేరు మీద ఉంది ఎనిమిది వందల యాభై ఏడు ఎవరి పేరు మీద ఉంది?
ఇదిగోండి, అది కూడా రిజిస్టర్ డాక్యుమెంట్ నేను మీకు ప్రెస్కు ఇస్తాను. ఇదిగోండి రిజిస్టర్ డాక్యుమెంట్,
ఆ మీటర్ ఎవరి పేరు మీద ఇచ్చినారు సార్?
విక్రయ దస్తావేజు, విక్రయ దస్తావేజు ఇది. ఇది ఏ సర్వే నెంబర్కు రిజిస్ట్రేషన్ జరిగిందో నేను మీకు చూపిస్తాను.
సర్వే నెంబర్ ఓకే సార్, ఎవరి పేరు మీద ఉంది మీటర్?
ఎవరి పేరు?
ఎవరి పేరు మీద ఇచ్చారు ఎన్ఓసి?
అదే ఇదిగోండి, గుర్రంపాటి రమణమ్మ రాయించుకున్న వారు రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు ఎనిమిది వందల యాభై ఏడు బై రెండు B Gurrampati Ramanamma Ramanareddy, wife of Ramanareddy.
wife wife
ఇదిగోండి మేము ఇచ్చింది కూడా ఎన్ఓసి ఇది వారికే చూడండి, ఎవరితో అయితే రిజిస్ట్రేషన్ ఉందో అంతే.
ఎనిమిది వందల యాభై ఏడు మాత్రమే మీరు ఇచ్చింది.
ఇదో ఇదో ఎనిమిది వందల యాభై ఏడు బై టూ బి చూసుకోండి, ఎనిమిది వందల యాభై ఏడు బై టూ బి ఇది ఎన్ఓసి ఎగ్జాక్ట్లీ
ఓకే సార్, దానికి మాత్రమే మీరు ఇచ్చారు. ఇది ఎనిమిది వందల పదహైదు వచ్చేసి గుట్టగా నమోదైంది మన మన రికార్డు.
ఎనిమిది వందల యాభై యాభై
ఎనిమిది వందల ఫిఫ్టీ ఎనిమిది వందల పదహైదు సార్
ఇక్కడ ఇక్కడ ఈ కుంట
ఇదిగోండి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో కూడా ఎనిమిది వందల యాభై ఏడు బై రెండు బి అని ఉంది చూడండి.
రెండు. ఓకే సార్,
ఇదిగోండి ఇది
ఓకే సార్, చూసి
ఎనిమిది వందల యాభై ఐదు కదా మీరు ఎటువంటిది ఇవ్వలేదు.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. ఎనిమిది వందల యాభై ఐదుకి సంబంధించి ఎటువంటి భూమి మేము ప్రభుత్వ భూముల్లో ఏవైనా అక్రమాలు ఏదున్నా సరే, మేము ముందు ఏం జరిగిందో సరే, మేము వచ్చిన తర్వాత ఎటువంటివి ఎంకరేజ్ అయితే చేయట్లేదు.
ఓకే,
ఎన్క్రోచ్మెంట్స్ కూడా మేము సంయుక్తంగా బద్వేల్ సంయుక్తంగా కాదు, బద్వేల్ తహసీల్దార్ గారు, గోపురం తహసీల్దార్ అయిన నేను, బద్వేల్ కమిషనర్ గారు, మేమందరం కూడా కొంచెం ఎంక్రోచ్మెంట్స్ను ఖచ్చితంగా కొన్ని కొన్ని చోట్ల ఆప ఆపాలి, కొన్ని కొన్ని కంట్రోల్ చేయడానికి మేము కొంచెం ప్రయత్నాలు చేస్తున్నాము.
చాలా వరకు కట్టడి చేస్తున్నారు సార్.
ఖచ్చితంగా మీడియా వాళ్ళ సపోర్ట్ కూడా మాకు చాలా అవసరము. కొన్ని అక్కడక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, we will clear day by day. కొంచెం రెవెన్యూ సదస్సులు కొంచెం బిజీగా ఉంటున్నాము. దీని తర్వాత ఒక్కొక్కటిగా మేము దృష్టి పెట్టి ప్రభుత్వ భూముల్లో ఉన్న ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా మేము ఖచ్చితంగా వాటిని as per the instructions of the honourable district collector we will remove all the encroachments in Badvel town కావచ్చు, గోపవరం మున్సిపాలిటీ, మేమందరం కంబైన్డ్గా చేయాలనేది మా ఉద్దేశంగా ఉందండి.
ఇప్పుడు లైన్లంతా కూర్చొని బార్ అసోసియేషన్ తరఫు నుంచి మీటింగ్ పెట్టేసి సార్ మీద ఫిర్యాదు చేయాలని చెప్పేసి కేసు నమోదు చేయాలంటున్నారు. మీరే ఆ విధంగా ఏమైనా కేసు నమోదు చేయడానికి మీరేమైనా చేస్తున్నారు?
కేసులు నమోదు చేసుకుంటూ వెళ్తే ఇంకా చేస్తూ వెళ్ళాలండి, అలాగా ఏం లేదు. ప్రస్తుతానికి we will sit with together, మేమందరం కూర్చొని మాట్లాడతాము. ఇది లాయర్ ఎవరికైతే ఉన్నారో చట్టాన్ని కాపాడాల్సిన లాయర్ సోదరులు, లాయర్ లాయర్లు వాళ్ళకు దీంట్లో వాస్తవాలు చెప్తాము. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే ఇందులో శ్రీధర్ నాయుడు గారు కావచ్చు, వాళ్ళు వాస్తవాలు ఇవి అని చెప్పి ఉండకపోవచ్చు, తెలిసి ఉండకపోవచ్చు మేబీ. సో ఇప్పుడు లాయర్ బ్రహ్మారెడ్డి సార్ కావచ్చు, ప్రసాద్ గారు కావచ్చు, వాళ్ళకు వాస్తవాలు మేము చెప్తాం. ఇప్పుడు మేము ఎన్ఓసి ఇచ్చామన్నట్టు వాళ్ళందరికీ మీకు చూపించారు, కానీ మేము ఇచ్చిన ఎన్ఓసి అది కాదన్నట్టు మేము విత్ ఆల్ the proof మేము అన్నీ చూపిస్తున్నాము.
మేము కూడా అట్లా అనుకున్నాం ముందు, ఆ నెంబర్ మీదనే ఇచ్చిండేమో అనుకున్న మీటర్ ఇప్పుడు తెలిసింది.
సో మేము వాళ్ళకు కూడా అవి తెలిసి
ఎస్.
ఇప్పుడు పోయి ఆడ ఉందేమో చూడండి మీటర్, ఎప్పుడో వెళ్ళిపోయింది.
ఉండకపోవచ్చు.
వాళ్ళ
సార్ సార్ ఇప్పుడు దీనిపైన మీ పై అధికారులకు ఫిర్యాదు చేసింటారు మీరు. పై అధికారులు దీని మీద ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయా?
ఆల్రెడీ రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి ఈ విషయము ఇది జరగక ముందు నుంచి కూడా ఆ పిటిషనర్ను ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు శ్రీధర్, రమణారెడ్డి వారిని పిలిపించున్నాము. ఆపేయండి, మీరు మీ ongoing structures, ongoing works ఏమైనా ఆపేయండి అని గతంలో మేము ఇప్పుడు మూడు నాలుగు సార్లు వారికి చెప్పున్నాము. అయినప్పటికీ కూడా వారు మా మాటలను కొంచెం పెడచెవిన పెట్టేసి చాలా వరకు వర్క్ చేస్తూనే వెళ్ళారు.